సింథియా ఒక మానసిక వైద్యురాలు. ఆమె తన కుమార్తె జోర్డన్తో కలిసి ఇంటి నుండే మందబలంగా ఉన్న రోగులను చికిత్స చేస్తూ జీవితం నడిపిస్తుంది. కానీ భర్త ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమె భయాల ప్రపంచాన్ని పూర్తిగా దూరంగా పెట్టింది. ఒకరోజు ఒక చిన్న పాప రైలీ భయంతో ఆమె ఇంట్లోకి పరుగెత్తుకుంటూ వస్తుంది. ఒకదానివల్ల తనను వెంటాడుతున్నదని చెబుతుంది. సింథియా చూసిన దానితో షాక్కు గురవుతుంది. అది కేవలం ఛాయ కాదు, అది జీవంగా ఉన్న భయానక ఆత్మ. జోర్డన్ తన తల్లి వ్యతిరేకత ఉన్న రైలీకి సహాయం చేయాలని నిర్ణయిస్తుంది. వారు పరిశీలన ప్రారంభించిన తర్వాత ఆ దెయ్యం భయం, బాధ, మానసిక దుఃఖాన్ని తినే పరిజీవి అని తెలుస్తుంది. అది ఒక్కొక్కరిలోంచి శక్తిని గ్రహించి బలంగా మారుతోంది. రైలీ తండ్రి రాండెల్ తన కుమార్తెను రక్షించాలన్న నిబద్ధతతో ఆత్మను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తాడు. కానీ అతని చర్యలు అతనిని నియంత్రణ తప్పేలా చేస్తాయి. దాంతో ఆ దెయ్యం మరింత బలపడుతుంది. మొదటిసారిగా సింథియా దెయ్యాన్ని ప్రత్యక్షంగా ఎదుర్కొంటుంది. అది ఆమెను ఒక భయంకరమైన మానసిక లోకానికి లాక్కెళుతుంది. అక్కడ ఆమె భర్త మరణం నుంచి వచ్చే బాధను నిజంగా ఎదుర్కొనాల్సి వస్తుంది. జోర్డన్ ధైర్యంగా నిలబడిన తర్వాత తల్లి కూతుళ్ళు కలసి ఆ దెయ్యాన్ని ఓడిస్తారు. దానిని దూరం చేయగలిగినా దానివల్ల కలిగిన మానసిక గాయాలు మాత్రం మిగిలిపోతాయి. కానీ ఇప్పుడు వారు బలంగా తయారయ్యారు.
If you are still here and like the video, please like and subscribe.